హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఈరోజు హోమ్ మేడ్ కేక్స్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మనం మిక్సీలో షుగర్ వేసుకొని షుగర్ని మిక్సీ చేసుకోవాలండి స్మూత్గా. ఆ తర్వాత ఎగ్స్ నేను బాగున్నాయో లేదో చూస్తున్నానండి. వాటర్లో వేసినప్పుడు పైకి తేలితే కొంచెం పాడైపోయినట్టే, తేలకుండా అడుక్కి ఆని ఉన్నాయి అంటే మంచిగా ఉన్నట్టు. అలా చూసుకొని నేను సమ్మర్ కదా ఎగ్స్ బాగున్నాయో లేదో అని చూసేసి వాటిని బ్రేక్ చేసి మిక్సీలో షుగర్ పౌడర్ ఉంది కదా అందులో వేసి ఒక 1 మినిట్ అలా తిప్పేసిన తర్వాత అందులోనే కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా యాలకుల పౌడర్ వేసానండి. వెనీలా ఎసెన్స్ లేదు నా దగ్గర, అదిగో యాలకుల పొడి అదేనండి వేసి ఆ తర్వాత మన కన్సిస్టెన్సీ వాటికి కన్సిస్టెన్సీకి సరిపడా గోధుమ పిండి ఒక కప్ వేసాను. అందులోనే పచ్చిపాలు కొద్దిగా మనం లూజుగా మన బ్యాటర్కి సరిపడా కొద్దిగా పాలు కూడా కలిపి ఇలా మిక్సీ పట్టానండి. పట్టిన తర్వాత ఇది కేక్ మౌల్డ్ డీమార్ట్లో తీసుకున్నాను నేను, చాలా మందంగా బాగుండిద్దండి. దానికి ఆయిల్ అయితే ఆయిల్, బటర్ అయితే బటరు, నెయ్యి అయితే నెయ్యి, ఏదైనా మనం అప్లై చేసి దాన్ని డస్టింగ్ చేయాలండి. అంటే అది గోధుమ పిండితో ఇలా ఇలా జల్లేసి కొంచెం పొడిగా ఉంచి మనం బ్యాటర్ వేసామనుకో కేక్ బేక్ అయిన తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తుందండి. అట్లాగా మనం సరి చేసుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసి, దీనికన్నా ముందు మనం హీట్ కోసం నేను కేక్ పాత్ర కాదు కదా ఇలా వాడుతున్నానుగా, నా దగ్గర మందపాటి గిన్నె ఒకటి తీసుకొని ముందుగానే ప్రీ హీట్ చేసుకున్నానండి. ఇలా మనం మనకి ఓవెన్లు అవి లేకపోయినా సరే పిల్లలకి మనం హెల్తీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇలాగే ఈజీయేనండి, దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదు. ఇలా మందపది ఏదన్నా తీసుకొని కింద అది మనం వండుకున్నవి పెట్టుకుంటాం కదా అలాంటిది పెట్టి జల్లెడ దానిపైన ఈ కేక్ది పెట్టేసి బరువు పెట్టేసాను నేను. మనకు 15 మినిట్స్లో అది ఆ కేక్ మోల్డ్లో వేసింది రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ నేను కొంచెం వెరైటీగా సమ్మర్ కదా పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు, మొన్న ఐసులు చేశాను, ఇప్పుడు కేకులు పిల్లల కోసమేనండి. ఇట్లాగా మళ్ళీ నెక్స్ట్ అదే ప్రాసెస్లో వేరే వేరే షేపుల్లో కూడా చేద్దామని చెప్పి చిన్న బౌల్లో 2 కేకులు, కేక్ మౌల్డ్లో ఒకటి పెట్టాను. సెకండ్ది కూడా మళ్ళీ పెట్టేసి తర్వాత గ్లాసుల్లో కూడా పెట్టి చేశానండి. అట్లాగా వెరైటీ వెరైటీగా చేసి పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా అనిపించటం కోసం ఇట్లా చేశాను. కప్ కేకుల్లాగా స్టీల్ గ్లాసుల్లో సేమ్ అలాగే ఆయిల్ అది అప్లై చేసి డస్టింగ్ చేసుకొని అట్లా పెడదామని రెడీ చేస్తున్నాను. ఈలోపు మనకి <clears throat> cake ready అయిపోయిందండి. చూసారా ఎంత పైకి బాగా పొంగిందో. చిన్న చిన్న ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి అవి. మనమేం పెద్దగా ప్రిపేర్ చేసుకొని అన్నీ కొనుక్కొచ్చి చేయనవసరం లేదు. గోధుమ పిండి, షుగరు, ఎగ్స్, యాలకుల పొడి, పాలు, అంతే అండి. చూసారా ఎలాగుందో, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మనం బయట తెచ్చుకునే వాటికన్నా ఇలాగైతే మన ఇంట్లో కొంచెం ఏజ్డ్ వాళ్ళు కానీ మనమైనా కూడా తినటానికి బాగుంటుంది. మా అమ్మ వచ్చింది టయానికి, మా అమ్మకి ఇచ్చాను, బాగుందని చెప్పింది. అంటే షుగర్ కూడా ఎక్కువగా వేయం కదా మనం, పిల్లల కోసం కానీ మనం తినటం కోసమైనా బాగుందని చెబుతుంది మా అమ్మ. అట్లాగా ఏదైనా సరే స్పాంజ్ లాగా బాగుందండి. ఏదైనా ఇట్లా కొంచెం ఇంట్లోనే తయారు చేస్తూ ఉంటాను నేను. నెక్స్ట్ పల్లీ చిక్కీ కూడా పెడతానండి వీడియో, చూడండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గ్లాసుల్లో పెట్టినవి కూడా చాలా బాగా వచ్చినాయి అండి, బాగా పైకి పొంగినాయి. గ్లాస్ కేక్ అని షార్ట్స్లో కూడా పెట్టాను నేను, చూడని వాళ్ళైతే ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, చూడండి. చాలా టేస్టీగా ఈజీగా చేయొచ్చండి. ఎంత ఈజీనా అనిపించింది మీకు కూడా ఒకసారి చేసిన తర్వాత. అంతే అండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. అట్లా గ్లాసుల్లో కూడా చాలా బాగా వచ్చినాయి అండి. బాయ్.